ఉదయం లేవగానే అందరికీ బ్రష్ చేసుకోవటం అలవాటు. బ్రష్ పైన టూత్ పేస్ట్ వేసుకుని బ్రష్ చేసుకుని క్లీన్ చేసుకుంటాం. అలా చేయటం వల్ల దంతాలు దెబ్బతింటాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇదేంటి, రోజుకి 2 సార్లు బ్రష్ చేయాలని నిపుణులే చెప్పారు కదా, మరిప్పుడు వద్దంటున్నారేంటి అని అనుకుంటున్నారా? వాళ్ళు చెప్పింది బ్రష్ చేయొద్దని కాదు. టూత్ పేస్ట్తో బ్రష్ చేసిన వెంటనే పేస్ట్ని ఉమ్మువేసి ఆ తర్వాత నోటిని క్లీన్ చేసుకుంటాం. ఇది సాధారణంగా అందరూ చేసేదే. అయితే ఇలా చేయటం వల్ల దంతాలను మనమే డ్యామేజ్ చేసుకున్న వారం అవుతామంటున్నారు. ఎందుకంటే మనం బ్రష్ కోసం పేస్ట్ను వాడేది అందులో ఉండే ఫ్లోరైడ్ కోసం. ఇది పళ్ల మీద ఉండే ఎనామిల్ని కాపాడుతూ క్యావిటీల్ని రాకుండా అడ్డుకుంటుంది. బ్రష్ చేసిన వెంటనే దీనిని దంతాలపై కాసేపు ఉండనివ్వాలని దంత వైద్య నిపుణులు సూచిస్తున్నారు. నోట్లో ఉండే పేస్ట్ నురగను బయటికి ఉమ్మివేసిన తర్వాత పళ్లపైన పేస్ట్ పలచటి పొరలాగా కాసేపు ఉండనివ్వాలి. అప్పుడే అందులో ఉండే ఫ్లోరైడ్ పళ్లకు పట్టుకుని ఉండి ఒక కోటింగ్ను ఏర్పాటు చేస్తుంది. ఇది మన పళ్లకు రక్షణనిస్తుంది. తర్వాతి కాలంలో పళ్ళు వదులవటం, ఇతర దంత సమస్యలు రాకుండా ఉంటాయట. ఫ్లోరైడ్ బ్యాక్టీరియా నుంచి పళ్ల ఎనామిల్ను రక్షిస్తుంది. పళ్ళు పసుపు రంగులోకి మారకుండా చేస్తుంది. టూత్పేస్ట్లో ఉండే మేలు చేసే ఫ్లోరైడ్ స్ఫటిక రూపంలో మారిపోయి పళ్ల నిర్మాణంలో కలిసిపోతుంది. అప్పుడది ఫ్లోరాపటైట్ అనే ఖనిజాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది కాల్షియం ఫాస్ఫేట్ అయాన్లను పంటి మీద కోటింగ్లా ఉంచుతుంది. కానీ ఇదే ఫ్లోరైడ్ ఎక్కువ మొత్తంలో పళ్లను తాకినా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. ఈ ఫ్లోరైడ్ ఉన్న టూత్పేస్ట్లను పిల్లలకు ఉపయోగించరాదని వైద్యులు సూచిస్తున్నారు. అయితే ఫ్లోరైడ్ లేని టూత్పేస్ట్లు కేవలం నోటిని శుభ్రం చేస్తాయి తప్ప రక్షణను ఇవ్వవని చెప్తున్నారు.